క్రైస్తవ యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక శుభములు. ఈ ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో నుండి గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందాం. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలను చదువుతున్నాను, వినుదాం. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందము. ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరి అందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందము. అసూయ పడకయు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, గొప్ప దేవ, మీకు వేలాది స్తోత్రములు. ఈ సమయంలో ప్రభా ఇలాగున మాట్లాడబోచుండగా నాతో మీరుండండి, మీ మాటను అందించి సహాయము దయచేయమని యేసుక్రీస్తు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఒకరి అందొకరము అసూయ పడకయు. అసూయ, అసలు అసూయ అంటే ఏమిటి అంటే, మనకు లేని దానిని ఇతరులు కలిగి ఉన్నప్పుడు వారి యొద్ద నుండి మనం ఉచితంగా ఆశించి దానిని పొందుకోలేనప్పుడు, దానిని కలిగి లేనప్పుడు మనలో ఒక జుగుప్సాకరమైన స్వభావం ఏర్పడుతుంది. దాన్నే అసూయ అంటారు. అసూయనే కుళ్ళు, మత్సరము అని కూడా చెప్పవచ్చు. బైబిల్ గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది, మత్సరము ఎముకలకు కుళ్ళు అని. అయితే క్రైస్తవులు అసలు ఉండకూడని ఏకైక లక్షణం ఏదైనా ఉన్నది అంటే అది అసూయే. మనం అనేక కుటుంబాల్లో చూస్తూ ఉంటాము, బిడ్డలకి తల్లిదండ్రుల పట్ల అసూయ, తల్లిదండ్రులకి బిడ్డల పట్ల అసూయ, అత్త కోడళ్ళకు, ఇంకా తోడి కోడళ్ళ మధ్య, అక్క చెల్లెల మధ్య, అన్న తమ్ముళ్ళ మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య ఎప్పుడు చూసినా ఉండేది అసూయ మాత్రమే. అసూయ వలన అనేక నష్టాలు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ ఆ స్వభావాన్ని అనేక మంది వారిలో నుండి తీసుకోలే తీసివేయలేకపోతున్నారు. బైబిల్ గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే ఆది కాండము ముప్పై అధ్యాయంలో ఒకటో వచనంలో అక్కా చెల్లెళ్ళ మధ్య అసూయను మనం చూస్తాము. లేయా దేవుని యొద్ద ఎంతగానో మొరపెట్టుకొని దేవుని దయ వలన గర్భవతి అయి బిడ్డల్ని కన్న తర్వాత సొంత చెల్లి, తోడబుట్టిన చెల్లి అయిన రాహేలు లేయా యందు అసూయపడినట్లుగా మనం చూస్తున్నాము. చూడండి, ఒకే తల్లి కడుపును పుట్టినవారు, చిన్ననాటి నుండి కలిసి ఎదిగిన వారు. అయితే తన అక్క గర్భవతి అయి తనకు గర్భఫలం రాని సమయంలో సొంత అక్క పట్ల అసూయ పడుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాము. చూడండి, లేయా జబ్బు కండ్లు కలిగినది, తన ఇష్ట ప్రకారముగా వివాహం జరగలేదు. అయితే భర్త ప్రేమను ఇంకా పొందుకుంటాను, నా భర్తను నేను ఇంకా దగ్గర అవుతాను, నా భర్త నన్ను ప్రేమించునేమో అని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తను ఇంకా ఆశతో గర్భవతి అయి కుమారులను కని దేవుని మీద ఆధారపడి తను జీవిస్తూ ఉన్నప్పుడు తను కలిగి ఉన్న అతి చిన్న సంతోషాన్ని తీసుకొని రాహేలు తన సొంత అక్క పట్ల అసూయపడుతున్న సందర్భం.
చూడండి ప్రియమైన వారలారా, మనం కూడా లోకంలో చూసినట్లయితే సొంత అక్కా చెల్లెళ్ళే చిన్నప్పటి నుండి ఎదిగిన వారే అయితే ఎన్నో నష్టాల నుంచి వచ్చినప్పటికీ, ఎంతగానో కష్టపడి వచ్చినప్పటికీ ఒకానొక సందర్భంలో వారి మధ్య ఉన్న ప్రేమని, అనుబంధాన్ని, సమస్తాన్ని పక్కన పెట్టి దానిని చూసి అసూయపడుతూ ఉంటారు. ఈ అసూయ ఎలా ఉంటది అంటే తనకు కలిగి ఉన్న దానిని బట్టి ఆనందించడం కాదు, కానీ తనకు ఏదో ఇతరులు కలిగి ఉన్నారు అన్న కొంచెమును చూసి అసూయపడుతూ ఉంటారు. ఇంకా వివరంగా చెప్పాలి అంటే తనకు కలిగి ఉన్న సైకిల్కి గాలి కొట్టించే స్తోమత మాత్రం ఉండదు, కానీ ఎదుటివారు కారు కొనుక్కున్నారు అని చెప్పి అసూయపడే అంత విధానం మనం చూస్తూ ఉంటాం. మనకు కలిగి ఉన్న దానిలో తృప్తి పడే విషయాలు, తృప్తి పడాల్సిన విషయాల్లో తృప్తి పడకుండా ఎదుటివారు కలిగి ఉన్న దాన్ని ఇంకా ఆశించి అది పొందుకోలేకపోవడం వల్ల అసూయ అనేది అంతకంతకు పెరుగుతూ ఉంటుంది. అలాగనే అన్నదమ్ముల మధ్య అసూయ మనం చూసినట్లయితే ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే యోసేపు పట్ల తన అన్నలు, యోసేపు తన అన్నలు చేస్తున్న చెడునంతటిని తీసుకొని వచ్చి తన తండ్రికి చెప్తున్నప్పుడు సొంత అన్నలే యోసేపు పట్ల అసూయ పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇక ఈ సమయంలో కూడా నేటి దినాల్లో అన్నదమ్ముల మధ్య తనకు కలిగి ఉన్న చిన్నదానిని ఎంతో కష్టపడి వృద్ధి చేసుకొని కొంచెం ఆస్తి సంపాదించుకున్నా, లేదా తనకున్న వ్యాపారంలో నమ్మకత్వంతో ఇంకొంచెం ముందుకు వెళ్ళిన సొంత అన్నదమ్ములైనప్పటికీ అసూయ, ద్వేషము, వారి పట్ల పగ, మత్సరము, కుళ్ళు అత్యధికంగా ఉంటుంది. ఒకానొక అనుభవం కలిగిన దైవ సేవకుడు చెప్పిన మాట ఏమిటంటే, నేను వాక్యంలో విన్నాను, ఈ అసూయ అనేది క్యాన్సర్ వ్యాధి కంటే చాలా ప్రమాదకరమైనదంటండి. నిజమేనండి. ఈ అసూయ ఎవరైతే ఎవరికైతే ఉంటుందో వారికి నిద్రాహారాలు ఉండవు. ఎదుటి వారిని చూసి ఎప్పుడు పోల్చుకోవడం పోల్చుకోవడం, వారికి అది ఉన్నది నాకు లేదు, అది తనకే ఎందుకు ఉండాలి అని ఎంతగానో అసూయ పడుతూ ఉంటారు. నా ప్రియమైన సహోదరి, గమనిస్తున్నావా? ఒకవేళ ఇలాంటి స్వభావమే, ఇలాంటి తత్వమే నీలో గనక ఉంటే దేవుణ్ణి అడుగు, దేవుడు సహాయం చేస్తాడు, నీ వద్ద నుండి తీసివేస్తాడు. అసూయ వలన కలిగే నష్టాలు నీవు అనుభవించకుండా ఉందువుగాక, ఆ అసూయను నీలో నుంచి దూరపరచుదువుగాక. అలాగనే మనం చూసినట్లయితే మోషే అహరోనుల పట్ల కూడా అసూయ పడ్డారు అక్కడ ఇశ్రాయేల్లో ఉన్న జనాంగం వారు. మీరే అభిషిక్తులా, మీరు మీకు మీరు మాత్రమే యాజకులుగా ఉండాలా, మేమెందుకు ఉండకూడదు, మాలో మాత్రం మేము మాత్రం ఇది చేయలేమా అని చెప్పి అక్కడున్న వారు తిరుగుబాటు చేశారు. ఎందుకంటే అసూయతో. నేటి దినాల్లో చెప్పుకోవడానికి చాలా సిగ్గుపడవలసిన విషయం ఏమిటంటే, అందరూ క్రీస్తు రక్తం చేత కడగబడిన వారే, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వారే అయినప్పటికీ సంఘములో కూడా అసూయ, తోటి విశ్వాసి పట్ల అసూయ, తోటి సహోదరి పట్ల అసూయ, నిన్నగాక మొన్న వస్తున్న వారు పాటలు పాడుతున్నారని అసూయ, వాక్యం చదువుతున్నారు అని అసూయ, వాక్యం చెప్పేటంతగా అయ్యారని అసూయ, నాకు మించి ఆరాధన చేస్తున్నారు అని అసూయ, నీ తోటి వారు నీ నీ తోటి విశ్వాసి సంఘంలో కూడా మంచి బట్టలు కట్టుకున్నారని అసూయ, ఇటువంటి అసూయ నువ్వు కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా చెప్పగలము, నీవు క్రీస్తుకి సహకారివి కానే కాదు, క్రీస్తు బిడ్డవి కానే కాదు. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది, మునుపటి మునుపటి కాలంలో మనము అసూయలు, విమతములు, బూతులు ఇవన్నీ కలిగి ఉంటున్నాము. అయితే ఎప్పుడైతే అవిధేయతతో జీవిస్తూ ఉన్నామో, క్రీస్తులోనికి వచ్చి క్రీస్తు రక్తం ద్వారా కడుగుబడిన తర్వాత ఇవన్నీ మనము విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాము. ఒకవేళ నీవు క్రీస్తు రక్తంతో కడుగుబడి కూడా విశ్వాసిగా జీవిస్తూ, నేను క్రీస్తు సాక్షిని, నేను దేవుని బిడ్డని అని జీవిస్తూ కూడా నీలో ఈ అసూయ అనే స్వభావం ఉంటే నీవు క్రీస్తుకు దగ్గర కాలేవు, క్రీస్తు బిడ్డవు కాలేవు. నీ హృదయంలో క్రీస్తుని సంపూర్ణంగా అంగీకరించలేవు. నీవు క్రీస్తుకి దగ్గరగా ఏమాత్రము వెళ్ళలేవు. అలాగనే ఏమాత్రము చెప్పాలంటే ఎన్నికలేని మన పట్లనే అలాగనుంటే, సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు కూడా బోధిస్తూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే, ఆయన యొక్క మరి ఆయన యొక్క మాటలను చూసి, ఆయన యొక్క బోధలను చూసి అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని చూసి అసూయపడినట్లుగా వాక్యంలో రాయబడి ఉన్నది. నీవు నీ తోటి విశ్వాసిని ప్రేమించగలుగుతున్నావా? నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించగలుగుతున్నావా? నీ సంఘంలో నీ తోటి వారిని ప్రేమించగలుగుతున్నావా? నీ సహోదరిని నీ సహోదరిని ప్రేమించగలుగుతున్నావా? నీ ఉద్యోగ బాధ్యతల్లో నీ తోటి వారికి ప్రమోషన్ వచ్చిందంటే సంతోషించవలసింది పోయి అసూయపడుతున్న సందర్భాలు, వారి మీద ఏదో చెప్తున్న సందర్భాలు. అందుకే వాక్యం పరమగీతం గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో వాక్యం సెలవిస్తుంది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది. నీలో ఒకవేళ ఈర్ష్య ఉంటే అది ఎంతటిదంటే పాతాళమంతా కఠోరమైనది అని వాక్యం సెలవిస్తుంది. అలాగనే మనం చూసినట్లయితే యోబు గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనంలో బుద్ధిహీనులు అసూయ వలన చచ్చెదరు. ఈ అసూయ ఎవరికైతే కలిగి ఉంటుందో వారి బుద్ధిహీనులు, బుద్ధి లేనివారు అని వాక్యం సెలవిస్తుంది. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము మూడో వచనంలో వాక్యం రాయబడి ఉన్నది, మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? ఒకవేళ మీలో అసూయ ఉన్నదేమో, ఇంకా ఎదుటివారు ఎదుగుదలను చూసి ఓర్వలేని ఒక తత్వం మీలో ఉన్నదేమో, అయితే మీరు శరీర సంబంధులే. ఎదుటివారిని ప్రేమించలేకపోతున్నావేమో, ఎదుటివారు కొంచెం బాగుపడితే తట్టుకోలేకపోతున్నావేమో, ఎదుటివారి సంతోషంలో నీవు సంతోషం పాలు పంపులు పొందలేకపోతున్నావేమో, అయితే నీవు శరీర సంబంధివే. నీవు ఒకవేళ క్రీస్తు సంబంధివి అయితే నీ తోటి వారు, నీ తోటి విశ్వాసి, నీ ఇరుగు పొరుగు వారు, నీ అక్క చెల్లెళ్ళు, నీకు తెలిసిన వారు, నీ పని స్థలాల్లో నీ తోటి వారు ఎదుగుతున్నప్పుడు ప్రభువుని స్తుతిస్తావు, వారి కొరకు ప్రార్థిస్తావు, నీవెంతగానో సంతోషిస్తావు. నీలో అసూయ అనేది లేనప్పుడు ఎదుటి వారిని చూసి ఏ మాత్రం కూడా నిద్రాహారాలు మానుకోవు, ఎదుటివారితో పోల్చుకోవు. ఒకవేళ నీవు శరీర సంబంధిగానే ఉన్నావేమో, పేరుకి నేను క్రీస్తు సంబంధిని, రక్షించబడ్డాను, నేను విశ్వాసిని, నాకు ఇన్ని సంవత్సరాల సీనియారిటీ ఉంది అని నీకు నీవు అనుకుంటే కాదు, కానీ సిన్సియారిటీ ముఖ్యం. నీలో అసూయ లేకుండా క్రీస్తు ప్రేమ నీలో ప్రవహించినప్పుడు, క్రీస్తు ప్రేమను నువ్వు ఎదుటివారి మీద సంపూర్ణంగా చూయించగలిగినప్పుడు నీవు శరీర సంబంధివి కాదు కానీ ప్రియ విశ్వాసి, క్రీస్తు సంబంధివే. అలాగనే మనం చూసినట్లయితే చూడండి, తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకరు ద్వేషించుచు ఉంటిమి. కానీ మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా. చూడండి, మునుపు ఇంతకు మునుపు రక్షించబడక మునుపు, క్రీస్తుని క్రీస్తు యొక్క ప్రేమను రుచి చూడక మునుపు, క్రీస్తుని ఎరుగక మునుపు లోకములో జీవిస్తూ ఉన్నప్పుడు అసూయ ఉంది, దురాశ ఉంది, అవిధేయులముగా ఉన్నాము. అయితే ఎప్పుడైతే క్రీస్తుని మన సొంత రక్షకునిగా అంగీకరించామో, క్రీస్తులోనికి మనం వచ్చామో, పూర్వ పాత స్వభావం అంతటిని తీసివేసి మనం నూతన పరచబడ్డామో, అప్పటి నుండే ఇక పాతవేవి మనలోనికి రాకూడదు. మన తోటి వారు సంతోషిస్తున్నారా? సంతోషించాలి. ఒక సహోదరి విషయమై ఒక సేవకురాలు నాతో పంచుకుంది. తన బిడ్డలు కనీసం టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వలేదంటండి. వారి సంఘంలో ఉన్నది నాతో పంచుకున్నప్పుడు నాకు చాలా విచిత్రం అనిపించింది. తన బిడ్డలు టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వలేదు, ఇంకా తన పొరుగావిడ బిఎడ్ చేసి టీచర్ జాబ్ వచ్చిందని ఎంతగానో అసూయపడుతుంది. నా బిడ్డలకు లేదు, ఆమె ఉద్యోగం సంపాదించింది. ఎంత విచిత్రం అండి. కనీసము ఆ ఉద్యోగానికి కావలసినంత అర్హత కూడా లేదు, కానీ ఎదుటి వారికి ఉద్యోగం వచ్చిందని అసూయపడుతూ ఉన్నారు. సంఘాల్లో మరి ముఖ్యంగా చెప్పాలి అంటే విశ్వాసులకి సేవకురాండ్ర పట్ల కూడా ఎంతగానో అసూయ. వారు పడే బాధలు, వారు వెళుతున్న అనుభవాలు, వారు ఎంతగానో కడుపు కట్టుకొని విశ్వాసుల కొరకు కన్నీరు కారుస్తూ ఉపవాసం ఉండి మోకరించి ప్రార్థిస్తూ ఎంతగానో దేవుని యొద్ద మూలుగుచు వారి కొరకు మరి దేవుని యొద్ద ప్రాధేయపడుతూ, ప్రభువా నా నా మా ప్రియ సహోదరి తనకి ఈ అవసరం ఉంది, వారికి కష్టాలు ఉన్నాయి, వారిని వీటి నుంచి తప్పించని ఏడుస్తూ ఉన్నప్పుడు కనిపించరు. పస్తులున్నప్పుడు వారి వైపు చూడరు. కానీ కొంచెం మంచి వస్త్రాలు ధరించారనో, కొంచెం మంచిగా భోజనం చేస్తున్నారనో, వారి బిడ్డల్ని మంచిగా ఒక ఉన్నతమైన స్థాయిలో మంచిగా చదివించుకుంటున్నారనో, లేదా మంచి ఇండ్లలో జీవిస్తున్నారనో అప్పుడు మాత్రం వారి వైపు చూసి అసూయపడుతూ ఉంటారు.
విశ్వాసులు, తోటి విశ్వాసుల పట్ల, సంఘంలో పాస్టర్ గారుల పట్ల, సేవకుల పట్ల, సేవకురాండ్ర పట్ల ఈ దినాల్లో కంటిన్యూగా మనం చూస్తూనే ఉన్నాం అసూయ, అసూయ, అసూయ. ఆ అసూయ ఎంతకి వెళ్ళిపోతుందంటే నీలో నీవే పరితపించిపోయి నీలో నీకే నిద్రాహారాలు లేకుండా చేసేంతగా అది లోపలికి దిగిపోతుంది. అలాగనే చిన్నప్పుడు మనం సండే స్కూల్ సాంగ్స్లో పాడుకుంటూ ఉంటాము, కోపగించకు ఓ చిన్ని బిడ్డ అన్న దాంట్లో అసూయ వలన కోపము, కోపము వలన శాపము, శాపము వలన పాపము. అసూయ ఒక్కటి వస్తే దాని వలన కోపము, కోపము వలన పాపము, శాపము, ఇవన్నీ దేని వల్ల వస్తాయి అంటే కేవలము అసూయ వలనే. అసూయని మనలో నుండి యేసు నామములో ఈ దినము నుండి తొలగించుకుందాము గాక. ప్రియమైన సహోదరి, ఒకవేళ లేయా తన సొంత చెల్లి అయిన రాహేలు ద్వారా అసూయ పరచబడింది, అసూయ పరిచ అసూయ పడింది రాహేలు, అసూయ పరచబడింది లేయా. తను అనుభవించుంటది ఆ బాధ ఏమిటో. అలాగనే యోసేపు అనుభవించాడు అసూయ పరుల వలన తనకు కలిగిన నష్టాన్ని అయితే దేవుడు విడిచిపెట్టలేదు, తను ఒకనొక సందర్భంలో ఎంతగానో హెచ్చించాడు. అలాగనే మోషే అహరోనులు వారి తోటి వారు ఎంతగానో అసూయపడ్డారు. అలాగనే ఇస్సాకు అంతకంతకు వృద్ధి పొందుతూ విత్తనము వేసి వృద్ధి నొందినప్పుడు ఫిలిష్తీయులు ఇస్సాకును చూసి అసూయపడ్డారంటండి. చూడండి, ఒక్కసారి దేవుడు గనక ఆశీర్వదిస్తే ఇతరులు అసూయ పడేంతగా దేవుడు ఆశీర్వదిస్తారు. ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, కృంగిపోతూ ఉన్నావేమో, నేనే చిన్నది చేసిన నా తోటి వారు అసూయ పడుతున్నారు, నా సొంత అన్నదమ్ములే అసూయ పడుతున్నారు, నా సొంత బంధువులే నన్ను చూసి అసూయ పడుతున్నారు, ఒకప్పుడు నేను ఎన్నో కష్టాల్లో నుంచి వచ్చాను, అయితే ఈ దినము దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని కొంచెము అన్న వస్త్ర పానములు ఇచ్చిన తర్వాత ఈ దినాన్ని చూసి నన్ను బట్టి ఎందరో అసూయపడి అసూయపరులను వెనకలాగాలని చూస్తున్నారు, నన్ను పడవేయాలని చూస్తున్నారు, నువ్వు కృంగిపోతున్నావేమో, అసూయపరుల చేత నీవెంతగానో బాధపడుచు కృంగిపోతున్నావేమో. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న మీరు ఎవరైనా కానీ దయచేసి కృంగిపోవద్దు. దేవుడు అసూయ పడేంతగా నిన్ను ఆశీర్వదించాడు. దేవుడు లేయాను విడిచి విడిచిపెట్టలేదు, ఇస్సాకును విడిచిపెట్టలేదు, మోషే అహరోనులను కూడా విడిచిపెట్టలేదు. అలాగనే నిన్ను కూడా విడిచిపెట్టడు, దేవుడే హెచ్చించాడు. అలాగనే ఒకవేళ ఇంకొక కోవారు ఉంటారు అసూయ పడుతూ, నేను పదే పదే దేవుని యొద్ద పడి పశ్చాత్తాపడుతున్నాను, అసూయ అనే స్వభావం నాలో ఉంది, దీనిలో నుండి నేను బయటకు రాలేకపోతున్నాను అని. అయితే నీలో గనక ఈ పశ్చాత్తాపం ఉంటే అసూయను తీసివేసుకోవాలి. అనేక మార్లు ప్రార్థించినప్పటికీ ఈ అసూయ అనే స్వభావం నా యొద్ద నుండి నేను తీసివేయలేకపోతున్నాను, ఆటోమేటిక్గా అది నాకు వచ్చేస్తుంది అని గనక నీవు బాధపడుతూ ఉంటే అసూయను జయించడం ఎలాగా, అసూయను నాలో నుండి తీసివేయడం ఎలాగా అని చెప్పి నువ్వు ఒకవేళ కృంగిపోతూ ఉన్నావేమో, అయితే మూడే మూడు విషయాలు అసూయను జయించడం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని వాక్యము సెలవిస్తుంది. నీవెప్పుడైతే నీవు ఎలాగ వృద్ధి పొందాలి అని ఆశపడుతున్నావో, నీ తోటి వారు, నీ సహోదరి, నీ తోటి విశ్వాసి వారి కొరకు కూడా నువ్వు ఎప్పుడైతే ప్రేమిస్తావో, వారి కొరకు వారు కూడా ఇలానే దీవించబడాలని నువ్వు ఆశపడతావో, నీలో అసూయ అనేది రాదు ప్రియమైన దేవుని బిడ్డ. అలాగుననే వారి కొరకు నువ్వు ఎప్పుడైతే కన్నీటితో ప్రార్థిస్తావో, వారి కొరకు హృదయపూర్వకంగా ప్రార్థిస్తావో, దేవా నా ప్రియ సహోదరి, నా తోటి వారు ఇలాగా నేను వెళ్ళిన పరిస్థితిలో ఒకప్పుడు నేను అనుభవించిన స్థితిలోనే వారు వెళుతున్నారు, అయితే వారిని కరుణించారు, నీ తోటి వారి కొరకు ప్రార్థించడం. మూడవది, నీ తోటి వారి సంతోషంలో నువ్వు పాలుపంపులు పొందినప్పుడు, వారు నవ్వినప్పుడు, వారి ఆనందంలో నీవు కూడా పాలుపంపులు పొందినప్పుడు నీలో అసూయ అనే స్వభావము రానే రాదు. దయచేసి మరలా గుర్తుంచుకుందాం ఈ మూడు విషయాలు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించటము, వారి కొరకు ప్రార్థించటము, నీకున్న దాంట్లో తృప్తిపడి జీవించటము, దేవుణ్ణి స్తుతించటము, ఎదుటి వారితో పోల్చుకోకుండా. ఈ మూడు గనక మీరు పాటించినట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ అసూయ అనేది మీలోకి రానే రాదు. నా మట్టుకు నేను నా యొక్క స్వభావ నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒక రెండు నిమిషాలు. చిన్ననాటి సమయంలో చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాల నుంచి వెళ్ళాము. ఏ పూట భోజనం ఆ పూట అన్నట్లుగానే కష్టపడి ఎంతగానో మరి దేవు దేవుని మీద మాత్రమే ఆధారపడుచు, ఇతరులను ఎవరిని ఆశించక దేవుని మీద మాత్రమే దేవుని మీద మాత్రమే ఆయన కొరకే కనిపెట్టుచు, దేవా ఈ క్షణం ఎలాగో ఈ దినం ఎలాగో అంటూ ఎంతో పేదరికంలో నుంచి వెళ్ళాము. తర్వాత ఒకానొక సమయంలో దేవుడు ఈ దీనురాల్ని జ్ఞాపకం చేసుకొని కొంచెం ఆశీర్వదించి, మరి మాకు కూడా కొంచెం అన్నవస్త్ర పానములు వచ్చిన తర్వాత ఎంతో మంది అసూయపరులు, వారెవరో కూడా మాకు తెలియని వారు కూడా ఎంతో అసూయ అసూయ, కొంచెం మంచి బట్టలు వేసుకుంటే అసూయ, కొంచెంగా ఏమైనా తింటే అసూయ, ఈ గృహాలు కట్టుకుంటే అసూయ, ఇలాగా చాలా మంది అసూయపరులు ఇలాగ కూడా ఉంటారు అనేంత అనుభవంలో వెళ్ళాము మేము కూడా. ప్రియమైన వారు, వీరికి ఇంత అవసరమా, ఈ వస్త్రాలు అవసరమా, ఇంత ఖరీదుగలని అవసరమా, ఈ గృహం అవసరమా? ఎవరో కాదు, ఇంకా చెప్పాలంటే మా తోటి విశ్వాసులు కూడా ఎంతగానో బాధపడిన సందర్భాలు. మనం మనం పస్తులున్నవి కనిపించవు, మనం ఎంతగా గోజాడేమో వారికి కనిపించదు. అయితే దేవుడు జ్ఞాపకం చేసుకొని ఒకానొక సందర్భంలో ఆశీర్వదించిన తర్వాత అసూయ పరులు అనేక మంది వస్తారు. అసూయ పరులను చూసి కృంగిపోవద్దు. అసూయ అనేది నీలో ఉంటే తీసివేయలేకపోతున్నానని కృంగిపోకుండా ఈ మూడు నియమాలు పాటిద్దాము, దేవుని వద్ద అడుగుదాము. దేవుడు తప్పక మనకు అనుగ్రహించే దేవుడు. మొట్టమొదటిదిగా నీ పొరుగు వారి కొరకు ప్రార్థించడం, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించడం, నీకు కలిగి ఉన్న దానిలో తృప్తి కలిగి జీవించడం. మరి మరి ఒకసారి వాక్యం చెప్పుకుందాము. మత్సరము ఎముకలకు కుళ్ళు. ఈ మత్సరాన్ని, ఈ యొక్క ఈర్ష్యను, ఈ అసూయను నీలో నుండి ఎప్పుడైతే తీసివేస్తావో దేవుడు కూడా నిన్ను కూడా ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు, నీ స్థితిని మారుస్తాడు. ఈ అసూయ మనందరిలో నుండి పోవునుగాక.